పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మనకు ఆదివారము రేపు తొలి ఏకాదశి పండుగ. సంవత్సరంలో తొలిసారిగా వచ్చే పండుగ ఈ ఏకాదశి. ఇంకా మొన్న ఫిబ్రవరిలో మా ఆడపడుచు వాళ్ళ ఊరు నుండి వస్తూ తను రేగుపళ్ళు, చిలగడ దుంపలు పట్టుకొచ్చింది నాకు. రేగుపళ్ళు అంటే నాకు చాలా ఇష్టము. అందులో పడుచు వాళ్ళ ఊర్లో పండే రేగుపళ్ళు ఇంకా రుచికరంగా ఉంటాయి. ఎంత తీయగా ఉంటాయో కాయలు, రేగుపళ్ళు. అవి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చింది. ఇది అప్పుడు తీసుకొచ్చిన రేగుపళ్ళు అండి. ఇప్పుడు మనకు సీజన్ లేదు కదా, అయిపోయింది కదా రేగుపళ్ళ సీజను. మళ్ళీ మనకు డిసెంబర్ నుంచి నవంబర్ నుంచి ప్రారంభమవుతాయి. మళ్ళీ ఫిబ్రవరి దాకా వస్తాయి రేగుపళ్ళు. అయితే ఈ రేగుపళ్ళు ఎంత బాగుంటాయో వాళ్ళ ఊళ్ళో, చాలా బాగుంటాయి. నేను ఈ రేగుపళ్ళను మా ఇంటిపైన తొట్లో కూడా వేశాను. రేగుపళ్ళు వచ్చింది కానీ చెట్టు ఎక్కువగా కాయలు అది నేలలో అయితే బాగా వస్తుంది. కుండీలో వేశాను కాబట్టి సరిగ్గా రాదు. కాకపోతే ఈ వర్షాకాలంలో రేగు మొక్క బాగా ఏపుగా వస్తుంది కానీ కాయలైతే ఒక 5, 6 అలా కాస్తుంది, నేల సారం లేక. అంత బాగుంటాయండి రేగుపళ్ళు. ఇకపోతే చిలగడ దుంపలు వస్తూ ఈ చిలగడ దుంపలు కూడా తీసుకొచ్చింది. మనకు రేపు తొలి ఏకాదశికి ఉపవాసం ఉన్నవాళ్ళు ఈ చిలగడ దుంపల్ని కూడా ఉడకబెట్టుకొని తినొచ్చు. కడిగి మనం ముందుగా చిలగడ దుంపల్ని మట్టి అది ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడిగి కొద్దిగా పొయ్యి వెలిగించి కుక్కర్ పెట్టి ఒక గ్లాసు నీళ్లు పోసి కొద్దిగా బెల్లం వేసి ఒక్క విజిలు 2 విజిల్స్ వస్తే చాలండి. వస్తే అప్పుడు ఈ కుక్కరు వేడి తగ్గిపోయాక చూసుకుంటే మనకు ఎంతో రుచికరంగా ఉండే చిలగడ దుంపలు మనకు రెడీ అండి. ఈ చిలగడ దుంపల్లో ఉడికించేటప్పుడు కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. కానీ నేను ఇక్కడ వేయలేదు. చిన్నప్పుడు ఆ అమ్మ అయితే నెయ్యి వేసేది. మీరు ఎవరన్నా ఎప్పుడన్నా చిలగడ దుంపల్లో బెల్లం వేసుకొని తిన్నారా? చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ చిలగడ దుంపల్ని ఉడికించేటప్పుడు కొద్దిగా బెల్లం వేసుకొని తినండి, ఎంత బాగుంటాయో. మనకి ఎన్నో పోషక విలువలు ఉన్నాయి ఈ చిలగడ దుంపలు. కొన్ని ప్రాంతాల్లో గెనుసుగడ్డలని కూడా అంటారు. ఇదిగోండి, ఎంతో రుచికరమైన చిలగడ దుంపలు. మనకు ఉపవాసం చేసినప్పుడు కూడా ఈ చిలగడ దుంపల్ని తినవచ్చు.